ఆగు, రాలేదా ఏంటి?
బట్
ఇదేంటి అంతేనా?
రన్ అవుతుంది.
ఆహా.
ఆడ ఎంకలు పడతా ఉంటాయి చూడు, పడతానయా పైన?
మాట్లాడండి.
మాట్లాడతాం. ఏం మాట్లాడతావు? హాయ్ ఫ్రెండ్స్, మా ఇంట్లో
మా ఇంట్లో కాదు, ఇప్పుడు బయట ఇది
బయట అట్ట కాదులే. Hi friends, welcome to my channel. First ముందు మన ఛానల్ రండి, తర్వాత
అన్నీ చెప్పుకునే ఇది చెప్పు.
నువ్వు మాట్లాడక బాబు.
తర్వాత
వీళ్ళు నన్ను మాట్లాడి ఇలా ఫ్రెండ్స్, వీళ్ళు నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు మాట్లాడనీకుండా. పెట్టినా
వేడికి అక్కడ కాలింది కాబట్టి దానివల్ల
ఇప్పుడు కువైట్లో ఎండలు ఎక్కువ ఉన్నాయంట. ఎండలు ఎక్కువ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఉన్నట్టుండి అగ్ని ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి కదా. పట్టమేమన్నా అన్ని పెడితే నేను మాట్లాడుతున్నాను, అన్ని పెట్టేస్తాట. ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి ఖైమాలు తీసేయమని చెప్పినని నోటీసులు అయితే ఇచ్చారంట. నోటీస్ అక్కడ ఉంది, దుర్గా చూడు చూపు నోటీసు అక్కడ ఉంది.
నోటీస్ బోర్డు బయట తీసినారు.
నోటీసులు అయితే ఇచ్చారంట. అందుకని మా ఇంట్లో మా కువైట్ వాళ్ళు వచ్చేసి ఖైమా అయితే తీసేస్తున్నారు.
ఏమన్నా కావాలంటే ఎందువల్ల
ఏంది ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు. అందుకని మొత్తం ఆల్రెడీ మీరు చూస్తే ఇక్కడ ఉండే కుర్చీలు గిర్చీలు మొత్తం లేచిపోయినాయి అనమాట. ఎక్కువ వెళ్ళిపోయాము. అసలు ఈ ఖైమానే తీసేస్తారంట, లైట్లు ఖైమా మొత్తము ఏసీలు అవన్నీ. అందుకని ఇవన్నీ తీసి ఎత్తిపెట్టేయండి అంటే తీసి ఎత్తి పెడుతున్నాం మేము. వీళ్ళు నన్ను అది మాట్లాడిన ఇలా కన్ఫ్యూజ్ చేస్తున్నారు, ఆ మాట ఈ మాట చెప్పి. స్టోర్ కూడా తెచ్చాడు, స్టోర్ తెచ్చినాడని చెప్పి కిందకి వస్తే ఇట్లా అయిపోయింది. ఏంటా ఈడుంటే చల్లగా గాలి తగులుతుంది, లేకపోతే ఉడుకుతుంది. ఇవన్నీ దిండ్లే అనమాట. ఎన్ని దిండ్లు ఇవన్నీ నిశ్వాసులు తెచ్చి కట్టినాము, లేకపోతే అంత దుమ్ము పట్టిపోతాయి కదా. ఈ సోఫాలు కూడా తీసేస్తారంట ఇవన్నీ. దుర్గా పాపం రోజు వారం వారం క్లీన్ చేస్తాను. ఈ వారం నుంచి దుర్గాకి ఇది క్లీనింగ్ లేదు. చెప్పవే, అక్క దగ్గర కూడా ఇంటర్వ్యూ తీసుకో, ఎలా స్పందిస్తుందో.
ఏం స్పందిస్తాడో అన్ని తీసి పెడతాడు.
దగ్గరికి రా. దుర్గా అక్కడ సెటిల్ అయిపోయింది. వీడియో తీయండి అని చెప్పి జమ్మున పోయి కూర్చునేది.
ఇవన్నీ తీసేస్తా వస్తాను నేను కూడా.
పాపం కష్టపడింది ఇప్పుడే అన్ని ఎత్తుకొని.
ఈ సంవత్సరంలో తీసేసినాం అనమాట మా ఖైమా అయితే.
చెప్తే కదా.
చెప్పు.
ఏం చెప్తుంది డబ్బా?
అయ్యే డబ్బాలలో ఏమేమి తీసుకోవాలి?
ఏమేమి తీసేసాను ఈ రంజాన్లో పెట్టేటివి అనమాట ఇవన్నీ. మేము ఇప్పుడు మామూలుగా యూజ్ చేయం వీటిని, గాజు దీంట్లో కాదులే, ఇవి మామూలుగా రంజాన్లో పెడతాం అనమాట. కొవ్వొత్తులు వేసి సన్న ఇవన్నీ దీంట్లో అన్నీ ఎత్తి పెట్టేస్తాం.
గాజుది అనేది
మళ్ళీ రేపు సంవత్సరానికి తీస్తాం.
కొత్తగా తెచ్చినారు కదా నిన్న వారమే.
నిన్నటిదే పార్టీ చేసుకుంది.
ఆహా.
ఎందుకు పెట్టడం? ఎత్తుకొని పోవాలి ఇవి కూడా అన్నీ ఆడ వేయాల.
అవి లాస్ట్ హాల్లో వేసేసింది. ఇది వచ్చి గాజు అనమాట.
మళ్ళీ వాళ్ళు వచ్చి ఎత్తుకొని పోతారు.
దీంట్లో ఏం చెట్లు పెడతారో మనకైతే తెలియదు, కానీ వాళ్ళు ఏం పెట్టుకున్నారో కూడా అవి కవ్వుతులు అవి పెడతారు, కానీ మనమే కుదరలేదు అంటే పెట్టను.
చెట్లు కాదుకా, చక్కెర టీటాలు చెట్లు అన్నీ పెట్టుకున్నాను.
అది సపోర్ట్ అన్నా లేదు కాబట్టి ఫ్యాషన్ అంతే.
సరే పన్నా, ఎలా ఉంది నీ స్పందన ఇవన్నీ ఖాళీ చేయడం?
రేపు నుంచి మొదలు పెడతారా వచ్చి?
మాదే ఉండదు మా ఈడ.
ఓమే ఇది ఎట్టమే
ఇది ఇట్టే ఎత్తుకొని పోవాలా. ఇది మళ్ళీ ఓడబెరకలేమో, ఇదే ఇట్లా ఓడబెరకు.
మేము వచ్చి పని చేసుకుంటే మాకు ఉంటుంది.
యాడ పెట్టుకోవాలి? ఎవడ పెరిగి నేను
కవర్లో పెట్టమ్మా,
అందుకని ఆహా ఈ వాళ్ళ మళ్ళీ ఎత్తుకొని
అయ్యి ఒక్క రూపాయి పగిలినా అంటే కన్నా మళ్ళీ ఆ నుంచి వచ్చి నాకు
అట్నే కవర్లో పెట్టేసమ్మా
వస్తారు.
అవి
అట్నే.
అన్నీ పెట్టేసి కవర్లో పెట్టట్టే, స్టాండ్ స్టాండ్ అట్టే ఇట్లా మొత్తం.
తీయలే, అవి వేసుకుంటాడలేమే క్లీనెస్ అన్ని దానికో కవర్ ఇదిగో కవర్
ఈ కైమా వచ్చి రేపు తీసేస్తారేమో.
ఇది ఎట్లా కవర్లో పెట్టే.
లైట్లు ఇవన్నీ బయట నుంచి మనుషులు పిలిపించినారంట. ఇంకా వాళ్ళు వస్తే రేపు కానీ మన్నాడు కానీ తీసేస్తారు. ఎండలు చాలా బీభత్సంగా ఉన్నాయి, అందుకనే ఇవన్నీ నేనే అన్నీ జమ చేసిన.
విపరీతంగా ఉండాలన్నమాట.
నాకు కూడా ఇవన్నీ నేనే ఎత్తుకునింది.
పైకి పోయినాక గాంధీకి ఫోన్ చేస్తే అవన్నీ తీసుకొని పొమ్మను.
ఇక్కడికైతే చూడండి టేబుల్ మీద ఇవన్నీ తెచ్చి ఇక్కడ పెట్టేసినాము. ఇంకా తెస్తున్నాము, ఇంకా అయిపోలా. కొన్ని కొన్ని అన్నీ ఎత్తుకొని వస్తున్నాం. ఇవన్నీ పైనకి ఎత్తుకొని పోవాలి మళ్ళీ. యా ఇదిగోండి ఇక్కడ ఇంకా స్టోర్ కూడా ఉందన్నమాట. స్టోర్ కూడా తీసుకోవాలా. ఇంకా ఇంట్లో కూడా ఉంది స్టోర్ కూడా, అంతా ఎగబెట్టుకోవాలన్నమాట. మా ఎక్క చూడు ఏమొస్తుంది, స్నానం చేసుకొని ఫ్రెష్గా వచ్చింది. స్నానం చేసుకొని వచ్చింది. అంత లోపల మా బాబా వచ్చి పిలిచినాడు, స్టోర్ తీసుకొని వస్తున్నారా అని. ఆ లోపల మా బాబా కూడా ఉన్నాడనమాట. అందుకే అక్కడ తీను వీడియో. దుర్గా షరీఫ్ అన్న అందరం వెళ్తున్నాం. కొన్ని కొన్ని తీసుకోరాను సామాన్లు అయితే. పెట్టు మా దుర్గా, అన్ని సామాన్లు పెట్టు గబగబా. దుర్గాను ఒకదాన్నే పెట్టమంటే ఫీల్ అవుతుంది అమ్మాయి, వెళ్ళిపోతుందేమో. ఇందా నేను కూడా ఇస్తా ఒక్కొక్కటి. ఇవన్నీ లిఫ్ట్లో అన్నీ అక్కడ ఎత్తి పెడుతుంది. ఒక
నువ్వేం మూడు వస్తుంది సరికి
నేను ఇటు వస్తాను, నువ్వు చూడు, నేను ఇట్ట పోతే ఇటు వస్తాను, ఇటు వస్తాను. కాదు. ఒకవేళ ఆ హాల్లో ఉండే, హాల్లో అంటున్నా కైమాల్లో ఉండేటివన్నీ సోఫాలు ఏడబెడతారంట. ఒక
నాకు తెలియదు, అంతే తీసేవాళ్ళు
అవి పెద్దవి కదా సోఫాలు,
అన్నీ ఎడన పెట్టుకోండి, మనకి ఎందుకంటే
ఏడబెడతారు అని
మనం పెట్టినాక నువ్వు
చిన్న డౌట్, మీరు కూడా చెప్పండి. ఎలా పెట్టుకొని వచ్చినాం చూడండి, తెచ్చేసినామమ్మ పైకి. పా ఎత్తుకో పోదాం.
ఎత్తుకోలేక ఎత్తుకుంటాను దుర్గా. సామాన్లన్నీ చూడండి ఎట్ట పెట్టేసినాం. కింద తీసేసిన వస్తువులన్నీ ఇన్నే ఉంటాయి. ఇక్కడ పెట్టినాం. అబ్బా, అవి కింద పెట్టు. ఇదిగోండి ఇవి సామాన్లన్నీ. ఏసీలు ఫుల్గా ఆడుతున్నాయి. కువైట్లో లైట్లు కూడా వేసినారు, అంటే పొద్దు గూకుతా ఉంది. అక్కడ మనుషులు వచ్చినారు, మనుషులు కూడా వచ్చేసినారు దుర్గా అప్పుడే. ఇదిగోండి అక్కడ మా ఖైమా దగ్గర మనుషులు అయితే ఉన్నారు చూడండి. ఈ ఖైమా ఈ రోజు నుంచి కనపడదనమాట, రేపు నుంచి కనపడదు. ఓ దుర్గా, మనుషులు వచ్చినారు చూదురా తీసేసేదానికి అప్పుడే. ఇక్కడ రోడ్లో షరీఫ్ అన్న ఉన్నాడు. ఇదిగోండి నోటీస్, మనుషులు వచ్చినారు అప్పుడే ఖైమా ఇప్పేసేదానికి.
వచ్చేసారా?
అంటే ఆ అద్దాలు అవన్నీ ఇప్పాలి కదా.
అవును.
ఇలా ఉంది.
అందరూ ఇప్పేస్తారంటవా?
అందరు తీసేయాల్సిందే. ఏం వాళ్ళేం పొడుగా కాదు, వాళ్ళేం పొడుగు కాదు.
ఇక్కడ వేయలేదా? వీళ్ళకి వేయలేదా? వీళ్ళకి వేయలేదు, వేయలేదు.
వీళ్ళకు వాళ్ళకి ఇంట్లో ఉంది, వాళ్ళకు ఇంట్లో ఉంది.
అది అది ఇంట్లో లెక్క వస్తుందా? అయితే మనం ఇక్కడ వేసుకుంటే మన ఇంట్లో లెక్క.
మనం ఏమన్నా చూడు, మనం ఏమన్నా ఉన్నాం. అంటే ఈ మధ్యకాలంలో ఎండలు ఎక్కువైపోయి ఆడంటే ఆడ అగ్గి అగ్గి మంటలు రేగుతున్నాయి కదా.
అదిగో అక్కడ వేసారు చూడు, ఇప్పేస్తున్నారు. అదిగో అదిగో
ఏడా అదా కైమా కదా.
అదే అదిగో పేపర్ చూడు, అక్కడ ఇప్పేస్తున్నారు.
ఇదిగోండి అక్కడ కూడా ఇప్పుతున్నారు.
అది ఇలా అదిగో ఇలా అదొకటి కనపడలేదా?
అదిగోండి వాళ్ళైతే, మనమైతే ఇంకా కైమా గుట్టతన్న వేసినాము. వాళ్ళు చూడు బాగా సిమెంట్ గడ్డలు కట్టి పెట్టినారు, ఇప్పుడు మిషన్లు పెట్టి కోసేస్తున్నారు.
మిషన్ నెట్టేసారు దాని అదే లైన్లో. అదిగో అదే లైన్లో.
ఆ కింద గుడ్డ కూడా తీసేసినారు. అది ఆడ కదా, ఆడ. ఇదిగోండి అక్కడే దాని అక్కడ కూడా అదిగోండి, అది కూడా మొత్తం కైమాలన్నీ ఇప్పేస్తున్నారు అనమాట.
ఇంకా ఎంతమంది ఇప్పేస్తున్నారు. అది ఇప్పేయాలి మరి
అంటే బల్దియా వాళ్ళు, బల్దియా వాళ్ళు అంటే మున్సిపల్ వాళ్ళు ఉంటారు చూడు, మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళని బల్దియా వాళ్ళు అంటారు. ఓకే వెళ్ళిపోదామా? రండి కిందికి వెళ్దాం, వేడిగుంది. జుట్టు నేను చూడండి ఎలా ఉన్నాము. ఇలా తీస్తా అనమాట వీడియోస్ నేను. ఎవరు వచ్చింది?
వీడియోలు
తినండి చూపించా, దాన్ని చూపించా.
నీకు అందుకే మేము నీ అడిగి
మాకు అయ్యొద్దు. ఆహా. మా ఇంట్లో స్టోర్ తెచ్చినారనమాట. అన్ని పండ్లు ఒకటే రోజు వచ్చినాయి. పోమే.
ఇది ఆడికంది నువ్వు వేసుకుంది.
సామాన్లన్నీ కైమాలో, కైమా ఖాళీ చేసేసినాము అన్నాం కదా, ఆ ఖాళీ చేసిన సామాన్లన్నీ పైన పెట్టేసి, స్టోర్ తెచ్చినారు, స్టోర్ అన్నీ ఎత్తి పెట్టేసి, ఆ తర్వాత ఐస్లు అయితే తెచ్చుకున్నాం అనమాట. ఐస్ తినడానికి. మీ ఐస్ పట్టుకున్నా ఒక ఐస్ కదా. ఈ ఐసులు చూస్తే నీకేం గుర్తొస్తుంది దుర్గా? చిన్నప్పుడు బండ్లలో ఎత్తుకొని వచ్చాను
చూడు. సేమియా ఐసి, పుల్ల ఐస్.
అట్లాంటివి గుర్తొచ్చినాయి అనమాట. ఐసులు తినేద్దామా? సరే. ఇంతసేపు కష్టపడినందుకు ఇది ఫలితం. అలా అనమాట. పుల్ల పుల్లగా తీయగా ఉంది. ఇక్కడ తీయగా ఉంది, ఇక్కడ పుల్లగా ఉంది. <laughs> బాగా అనిపించింది. మీరు ఎప్పుడైనా తిన్నారా ఇలాంటి ఐస్లో? తినుంటే చెప్పండి మీరు కూడా, ఓకేనా? ఇంకా పని అయితే అయిపోలేదు, కైమా అయితే ఇప్పేస్తున్నారు అనమాట. అంతా అయిపోతుంది. ఇంకా రేపు నుంచి మా కైమా ఉండదు, ఓకేనా? ఓకే అండి, మన వీడియో అయితే ఇంతే. మన వీడియో చూస్తారు కదా, మన వీడియో నచ్చితే వీడియోకి అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, ఓకేనా? బాయ్. ఐస్ కూడా తిందాం, చాలా చాలా.